అసలు మీరు ఏం చేసిందే లేదు. రైతుల కోసం మీరు చేసింది ఏందో చెప్పమంటున్నాం. రైతుల కన్నీళ్లు గారిస్తే మీరు ఆ కన్నీటిని పన్నీటిగా జల్లు పన్నీరుగా జల్లుకొని జలసాలు చేసిండ్రు మీరు. కానీ ఇవాళ రైతు రాజ్యం, రైతు రైతు బతుకుతేనే ఇక్కడ తెలంగాణ ఉంటుందని మేము గట్టిగా నమ్మిన వాళ్ళం. మేము ఇలాంటి కార్యక్రమాలు చేసుకుంటూ పోతున్న వాళ్ళ మీద ఇక ముఖ్యమంత్రి ఏం చేస్తాడు, మూటలు మూట మూటలు తీసుకుపోవడానికి ఢిల్లీకి వెళ్తున్నాడు. మీకు దోసుకోవడం దాచుకోవడం తెలుసు, మాకు మూటలు ముల్లెలు తెలివయి. మాట ఏదైతే ఇచ్చినామో ఆ మాట నిలబెట్టుకోవడానికే పోతున్నాను తప్ప మరి ఇంకొకటి కాదు. అటు మరదలు తిడుతుంది, ఇటు అత్త తిడుతుంది నిన్ను. వీళ్ళందరు తిట్టంగా కూడా ఇంకా కూడా ఎందుకు నువ్వు ఈ పని చేస్తున్నావు అని అయితే మాకు అర్థం కావడం లేదు. మొదలు ప్రజలకు సమాధానం చెప్పుడు కాదు, నీ మరదలకు సమాధానం చెప్పిన తర్వాత నువ్వు మళ్ళీ పార్టీ గురించి మాట్లాడు, ఇంకెవరి గురించి అయినా మాట్లాడు. నీ పార్టీలోనే నీకు చక్కదనం లేదు, వేరే పార్టీ గురించి మాట్లాడడానికి నీకేముంటుంది? నీ కుటుంబం నీ కుటుంబం ఆ కుటుంబమే పార్టీ. మరి ఇంకా వేరే ఎవరైనా ఉన్నారా? మరిది బా బామ్మరిది ఉన్నాడు, మరదలు ఉన్నది, మావ ఉన్నాడు, ఇంకో బామ్మరిది ఉన్నాడు, ఈయన, వీళ్ళందరూ కలిసి దోసుకోవడం ఎట్లా, దాచుకోవడం ఎట్లా, మళ్ళీ ఎలక్షన్లు వస్తే పంచడం ఎట్లా? మొన్న చూసిండ్రు, అది కూడా పని కాలేదు. చేసిన పని చెప్పుకోవడం వల్లనే ఇవాళ కాంగ్రెస్ పార్టీ మంచి మెజార్టీతో గెలిచింది. మళ్ళీ రాబోయే ఎలక్షన్లలో కూడా ఖచ్చితంగా ఇవాళ చెప్తున్నాం, హరీష్ రావు కానివ్వండి, కేటీఆర్ కానివ్వండి, కేసీఆర్ కానివ్వండి, ఇంకెవరికైనా కూడా బీజేపీ వాళ్ళతో కుమ్మక్కై మీరు ఏది వేసినా కూడా కూడా కాంగ్రెస్ పార్టీ ఒక్క సీట్ అంటే ఒక్క సీటు కూడా మీకు వదిలిపెట్టేది లేదు. టీఆర్ఎస్ కానీ బీజేపీకి కానీ ఒక్క సర్పంచ్ని కూడా వదిలిపెట్టేది లేదు. మొత్తం కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని ఖచ్చితంగా చెప్తాం. కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళమంతా కూడా పని చేయడానికి ఇక్కడున్నాం, మమ్మల్ని ఎన్నుకున్నదే ప్రజల పని కోసమని నమ్మకంతో విశ్వాసంతో ఉన్నాం. మీలాగా దొంగల్లాగా పంచుకోవడానికి కాదు, పొద్దుగూకంగానే ఒక కాడ చేరుకొని నీకెంత వచ్చింది నాకెంత వచ్చిందని లెక్క చూసుకునేటందుకు కాదు. ప్రొద్దున లేస్తే పని చేయడము, మళ్ళీ రేపు ప్రజలకు కావాల్సిన పని ఏంటని తెలి మాట్లాడుకొని ఆ పని కోసం ఎవరి దగ్గరికైనా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నవాళ్ళం. అలాంటి కార్యక్రమాలు తీసుకుని పోతూ ఉన్న సమయంలో నువ్వు వచ్చి ఇలాంటి మాటలు మాట్లాడడం మంచిది కాదు మీకే అని చెప్తున్నాం, మంచిగా చెప్తున్నాం. మళ్ళీ వినకుండా ఇంకేమైనా ఒక్క మాట మాట్లాడితే మీకన్నా ఎక్కువ మాట్లాడతాం మేము, మీకన్నా కూడా మంచి భాషలు వస్తాయి మా వాళ్ళందరికీ కూడా, బాగా మాట్లాడగలిగే వాళ్ళు ఉన్నారు ఇక్కడ. ఖబర్దార్, ఇంకొకసారి కాంగ్రెస్ పార్టీ గురించి కానివ్వండి, ఈ రాష్ట్రంలో ప్రజ రైతులు ఎవరైతే సంతోషంగా ఉన్నారో వాళ్ళ గురించి కానీ మాట్లాడడానికి మీకు అర్హత లేదని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.